నేను biggbossలో కెప్టెన్ అయ్యి మిమ్మల్ని అందరినీ రూల్ చేస్తా, మిమ్మల్ని అందరినీ నేను ఆడుకుంటా, మీరు ఎవరైతే నన్ను ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ నేను తర్వాత నా గేమ్ చూపిస్తానే ఒక స్టాండ్ తీసుకున్నాను. చూద్దాం మరి కెప్టెన్ అవుతారా కాదనేది తర్వాత సంగతి. అయితే కావచ్చు. మనకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం biggboss first captain Sanjana గారని తెలుస్తుంది. నెక్స్ట్ తనుజ గేమ్ కూడా చాలా బాగుంది, ఆమె కూడా చాలా బాగా చేస్తుంది. ఈ ఇమాన్యుయల్ కూడా మంచి రోల్ ప్లే చేస్తుండు. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మ్యాక్సిమం ఒక హాఫ్ ఆఫ్ the peoples మంచి రోల్ ప్లే చేస్తారు. హాయ్ గాయ్స్, నా పేరు షూ. షూ అంటే ఏమనుకుంటున్నారు? షూ అంటే పేరు కాదు, మన ఇమాన్యుయల్ చెప్తుండు. ఇమాన్యుయల్ ఈరోజు ఒక స్పెషల్ గెటప్ వేస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో డెమన్ పవన్ అను Emmanuel wife and husband character play చేస్తారు. ఇదంతా విషయం ఏంటంటే మొత్తం కెప్టెన్ టాస్క్లో భాగంగా కెప్టెన్ టాస్క్ స్టార్ట్ అయింది అన్నట్టు ఈ వారం కెప్టెన్ ఎవరవుతున్నారు అనేది తెలవబోతుంది ఇవాళ రేపట్లో. కెప్టెన్ ఎవరవుతారు అనేది దాని విషయంలో ఒక టాస్క్ అనేది పెట్టుకున్నారు అన్నట్టు, పెట్టండి biggboss. ఆ దాంట్లో Emmanuel as a wife, Demon Pavan as a భర్తగా మనకి చూడబోతున్నాం ఈరోజు ఎపిసోడ్లో. ఈరోజు అందరూ నిన్న మొన్న కొంచెం డిస్ట్రిబ్యూషన్ చేశారు, కానీ ఈరోజు ఎపిసోడ్లో మాత్రం అందరూ కొంచెం కొంచెం సాఫ్ట్ కార్నర్లో ఉన్నారు. అందరూ కొంచెం అవతల పర్సన్స్ని వీళ్ళకి ఓటింగ్ చేసుకోవడం కోసం, వీళ్ళని కెప్టెన్గా చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరు వాళ్ళని వేరే వాళ్ళని వాళ్ళ యొక్క మాటలతో వాళ్ళ యొక్క చేష్టలతో వాళ్ళు ఇంప్రెస్ చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు రీతు చౌదరి కూడా కొంత ఏదో ట్రాక్, లవ్ ట్రాక్ ఆ రేంజ్లో వెళ్తుంది అన్నట్టు కొంచెం ట్రాక్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. డెమన్ పవన్ అను రీతు చౌదరి కిచెన్లో ఉన్నప్పుడు ఆ కిచెన్లో ఉన్న గిన్నెని వాష్ చేస్తూ బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్ని వాష్ చేసి చూసావా నువ్వెంత అందంగా ఉన్నావు అని అతనికి ఒక సాఫ్ట్ మెసేజ్ పంపిస్తున్నట్టు. అట్లాగే అందరూ కూడా వాళ్ళ వాళ్ళు హౌస్ మేట్స్ని కొంత వాళ్ళని సాఫ్ట్ కార్నర్లోకి తీసుకొచ్చి వాళ్ళకు ఓట్లు వేసేలాగా అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళని ఒక సాఫ్ట్గా వాళ్ళ వైపు మలుచుకుంటున్నారు. సో దీనంతా ఒక ప్రత్యామ్నాయాన్ని అంటే దీనికి గల కారణాలు ఏంటంటే కెప్టెన్ టాస్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. కెప్టెన్ ఎవరు అనేది 2 డేస్లో అవుతుంది. ఈ రోజు ప్రోగ్రాంలో, ఈరోజు షోలో కెప్టెన్ ఎవరు అనేది టాస్క్లు పెడితే దాని ద్వారా డిసైడ్ అవుతుంది. కెప్టెన్ అనేది ఎవరైతారంటే ఇప్పుడు నిన్న మొన్న ఏం జరిగింది ఎపిసోడ్లో, సంజనని హౌస్ ఓనర్స్ టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి, టార్గెట్ అంటే కాదు, ఆమె టార్గెట్ చేసుకునేలాగా క్రియేట్ అయింది ఆ ఉన్న పరిస్థితుల వల్ల. ఆమె ఆటోమేటిక్గా వాళ్ళు ఒక 2 డేస్ వాళ్ళ హౌస్లోకి రావద్దని చెప్పడంతో ఆమె హౌస్లోకి రాదు. ప్రతిదానికి వాళ్ళని రిక్వెస్ట్ చేసి చేస్తూ ఉంటుంది. అయితే ఆమె ఒక చెప్తుంది ఇప్పుడు ఏమని, మీరు నన్ను ఇంట్లోకి రానిలేదు కానీ మీ నట్టింట్లోకి వస్తా, మీకు వచ్చి మీ నెత్తిన కూర్చుంటా అంటే నేను కెప్టెన్ అవుతా అని ఒక ఇంటిని మాత్రం వాళ్ళకి ఇస్తుంది అన్నట్టు. మరి కెప్టెన్ అవ్వచ్చు అని అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కెప్టెన్గా సంజన అనేది మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
మిగతా వాళ్ళందరూ తక్కువ కాదు, వాళ్ళ వాళ్ళ సమర్థతను వాళ్ళు వాళ్ళ యొక్క బలాన్ని వాళ్ళు ఖచ్చితంగా ప్లే చేస్తారు. కెప్టెన్ అనేది ఎవరు అనేది మనకి తెలుస్తుంది. తనుజ కూడా మంచి గేమ్ ఆడుతుంది. ఓకే, సంజన ఫ్యాన్స్ కానీ తనుజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. భరణి కూడా మంచి గేమ్ ఆడుతున్నాడు. భరణి కూడా మంచి కెప్టెన్ రేస్లో ఉంటారు. మ్యాక్సిమం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లకి కొంత హాఫ్ ఆఫ్ the persons అయితే ఉన్నారు. కొంతమంది ఇంకా ప్లేలోకి రావాలి. ఎవరు? డెమన్ పవన్ కానీ, ఇంకా మర్యాద మానిష్ కానీ, ఇంకా సునీల్ శెట్టి కానీ, సుమన్ శెట్టి కానీ, ఇంకా సృష్టి అయితే అసలు ఎందుకు వచ్చిందో biggboss హౌస్లోకి తెలియట్లే, కామ్గా ఉంటుంది అక్కడ ఎక్కడ ఎక్కడో. ఇంకెవరు? షేని ఆమె కూడా సైలెంట్గా ఉంటుంది. ఓకేనా? అప్పుడప్పుడు దమ్ము శ్రీజ, ప్రియా కొంత మెరిసినట్టు చేస్తారులే, కానీ వాళ్ళు కూడా ఇంకా రాను రోజుల్లో ఇంకా మెరిసే అవకాశం ఉంది. 100 రోజుల ఎపిసోడ్ కదా, ఇంకా చాలా ఉంటుంది ప్రోగ్రామ్. వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. కానీ ఈ రోజు రేపట్లో అసలు కెప్టెన్ ఎవరు అవుతారు అనేది మనకి తెలుస్తుంది అన్నట్టు. ఈ రోజు రేపు ఎపిసోడ్ అనేది చాలా బాగా మంచి టాస్క్లు పెడుతుంది biggboss. ఆ biggboss ఏం టాస్క్లు పెడుతుంది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో తెలుస్తుంది. ఓకేనా? మ్యాక్సిమం సంజన బిడ్డ అంటే 5 నెలల పాపను వదిలేసి వచ్చి మరి ఇక్కడ ఉంటుందంటే మామూలు ఎఫర్ట్ అని కాదు, మంచి ఎఫర్ట్ అని చెప్పాలి. ఆమె కెప్టెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అట్లాగే 6 members commoners, house owners 9 members వీళ్ళు సెలబ్రిటీస్. ఇందులో ఎవరు మరి కెప్టెన్ అవుతారో మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో <clears throat> తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో తెలపండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలుపుతారని మేము కోరుకుంటున్నాం. ఓకేనా? Thank you, thank you so much.